Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహా కుంభమేళా చాలా అట్టహాసంగా ప్రయాగ్రాజ్లో జరుగుతూ ఉంది. లక్షలాదిగా భక్తులు, సన్యాసులు, సాధువులు, అఘోరాలు వస్తున్నారు. ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. ఎక్కడ చూసినా భక్తులే. ఈ పవిత్ర సంగమంలో స్నానం చేయడం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. అయితే ఇలాంటి లక్షలాది మంది ప్రజలు ఒకే చోట ఒకే దగ్గర చేరేసరికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ కుంభమేళాలో ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక ఫ్యామిలీ కుంభమేళాకి వచ్చి తమ కూతుర్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆ తండ్రి పడిన బాధ మాటల్లో చెప్పలేము. అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది? అంత అజాగ్రత్తగా ఆ తల్లిదండ్రులు ఎందుకున్నారు? అసలు ఇంతకీ వాళ్ల పాప దొరికిందా దొరకలేదా? ఈ వివరాలన్నింటినీ ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా సరే మా ఛానల్ని ఎప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. సరే మరి ఇక ఆలస్యం చేయకుండా అసలు కుంభమేళాలో జరిగిన ఆ సంఘటన ఏంటో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతూ ఉంది. ఈ విశిష్ట కుంభమేళా గురించి ప్రపంచవ్యాప్తంగా తెలుసు. కుంభమేళా సమయంలో పూర్తిగా శివనామస్మరణ వినిపిస్తూ ఉంటుంది. వీధులంతా కూడా తోరణాలతో, చందన సువాసనలతో, సన్యాసులతో, సాధువులతో, అఘోరాలతో, భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. పవిత్ర సంగమం పూర్తిగా భక్తులతో నిండిపోయింది. ఎక్కడ చూసినా గుడి గంటల చప్పుడు ప్రతిధ్వనిస్తూ ఉంది. ఇలాంటి చోట గంగానది ఘాట్ వద్ద ఒక ఫ్యామిలీ స్నానం చేసి కుంభమేళాలో పాల్గొనడానికి వచ్చారు. వారి పాప రాధికతో కలిసి వారు కుంభమేళాలో పాల్గొనడానికి వచ్చారు. రాధికకి ఐదు సంవత్సరాల వయస్సు. రాధిక కళ్ళు చాలా పెద్దవిగా ఉంటూ చూడముచ్చటగా ఉంటుంది. రాధికను మొదటిసారి ఇలాంటి ప్రదేశానికి తీసుకొచ్చారు ఆమె తల్లిదండ్రులైన విక్రమ్, సునీత. సునీత రాధికకు పింక్ కలర్ ఫ్రాక్ వేసి మెడలో రుద్రాక్షమాల వేసింది. విక్రమ్, సునీత రాధికను తీసుకుని ఇక్కడ పవిత్ర గంగా స్నానం చేస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని తెలిసి ఇక్కడికొచ్చారు. అక్కడ ఎక్కడ చూసినా సన్యాసులు, సాధువులు, నాగసాధువులతో నిండిపోయి కాషాయ రంగు పూర్తిగా అలముకొని ఉంది. రాధిక ఇదే మొదటిసారి రావడం, ఇంతమందిని చూడడం. రాధికకు చాలా సంతోషంగా హుషారుగా ఉంది. రాధిక తన తండ్రి విక్రమ్ చెయ్యి పట్టుకుని చుట్టూ ప్రపంచం చూస్తూ ఉంది. సునీతతో విక్రమ్ చెప్పాడు, సునీత, రాధిక చెయ్యి ఎక్కడా వదలమాకు. ఇక్కడ మనం తప్పిపోయే అవకాశాలు చాలా ఎక్కువ, కాబట్టి కాస్త కనిపెట్టుకుని ఉండు అని చెప్పాడు.
ఈలోగా రాధిక తన తండ్రిని అడిగింది, నాన్న, ఈ సాధువులందరూ ఏంటిలా ఉన్నారు? వారి బట్టలు కానీ వారు కానీ చాలా వికారంగా ఉన్నారు, ఎందుకు శుభ్రంగా లేరు అని అడిగింది. అప్పుడు విక్రమ్ తన కూతురితో, తప్పమ్మా, అలా అనకూడదు. ఈ సన్యాసులు సాధువులు తమ జీవితాన్ని దేవుడి కోసం అర్పించారు. వారికి దైవస్మరణ తప్ప ఇంక ఏమీ ఉండదు, కాబట్టి వారు అలా ఉంటారు అని చెప్పాడు. అలా వారు మాట్లాడుతూ మాట్లాడుతూ గంగానది ఘాటు వద్దకు వచ్చేశారు. సూర్యుడు నెమ్మదిగా అస్తమించడానికి సిద్ధమవుతున్నాడు. ఈలోపు గంగానదిలో స్నానం చేయడం కోసం వేలాదిగా ప్రజలక్కడ గుమిగూడి ఉన్నారు. విక్రమ్, సునీత వాళ్ల పాప రాధికతో కలిసి స్నానం చేయడానికి సిద్ధమయ్యారు. చుట్టూ హరహర మహాదేవ అనే నామస్మరణ వస్తూనే ఉంది. నెమ్మదిగా విక్రమ్ ముందుగా తన కూతురు రాధికను తీసుకుని గంగానదిలోకి దిగాడు. కొంచెం నీళ్లు తీసుకుని రాధిక మీద పోశాడు. అయితే ఆ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. వెంటనే రాధిక తన తండ్రితో, నాన్న, ఈ నీళ్లేంటి ఇంత చల్లగా ఉన్నాయి అని అడిగింది. వెంటనే విక్రమ్, తల్లి, ఇది పవిత్ర గంగా జలం. ఈ జలానికి మన పాపాల్ని పోగొట్టే శక్తి ఉంది, కాబట్టే ఇవి ఇంత చల్లగా ఉన్నాయి అని చెప్పాడు. రాధికకి ఏమీ అర్థం కాలేదు. అయినా తల అర్థమైనట్టుగా ఊపింది. ఈలోగా సునీత కూడా నదిలోకి దిగి స్నానం పూర్తి చేసుకుంది. నెమ్మదిగా స్నానం ముగించుకుని ఘాట్ మీదకొచ్చారు. ఇక నెమ్మదిగా బయటకు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందాం అనుకున్నారు. చుట్టుపక్కల జనసందోహం పెరిగిపోసాగింది. ఎక్కడ చూసినా భక్తులు, సన్యాసులు. విక్రమ్, సునీత, రాధిక చెయ్యి పట్టుకుని బయటకు వెళ్లడానికి అడుగులు వేస్తున్నారు. ఈలోగా వారికి కొంత దూరంలో కొంతమంది యువకులు హరహర మహాదేవ అని అరుచుకుంటూ రావడం కనబడింది. ఒక్కసారిగా చుట్టూ జనంలో హడావిడి, ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొంచెం ఉంటే తొక్కిసలాట జరిగేలా ఉంది అని విక్రమ్ కనిపించింది. వెంటనే విక్రమ్ సునీతను, రాధికను తీసుకుని బయటకు వెళ్ళడానికి తోసుకుంటూ వేగం పెంచాడు. అయితే అకస్మాత్తుగా ఎవరో ఒకరు చేతిని తోసుకుంటూ వెళ్ళిపోయిన అనుభూతి కలిగింది విక్రమ్కి. పక్కకి చూస్తే తన చేతిని పట్టుకుని ఉన్న రాధిక లేదు. విక్రమ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏం జరిగిందో అర్థమయ్యే లోపే రాధిక చెయ్యి జారిపోయింది. విక్రమ్కి పిచ్చి పట్టినంత పనయింది. సునీత కూడా అన్ని వైపులా రాధిక కోసం చూస్తూ ఉంది. ఎక్కడా రాధిక జాడ మాత్రం కనబడలేదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. విక్రమ్ మొత్తం రాధిక కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒక పక్క రాధిక తన తల్లిదండ్రులతో విడిపోయి అక్కడే ఉండిపోయింది. ఏడుస్తూనే ఉంది రాధిక. అమ్మా నాన్న అని ఏడుస్తూ అక్కడే నిలబడిపోయింది. అంతమంది మధ్యలో రాధిక ఏడుపు ఎవ్వరికీ వినపడలేదు. ఎవ్వరూ రాధికని పట్టించుకోవడం లేదు. ఇటుపక్క సునీత ఏడుస్తూ విక్రమ్ని, విక్రమ్, నా రాధిక ఎక్కడకు వెళ్ళిపోయింది అని గట్టిగా ఏడుస్తోంది. విక్రమ్ సునీతని సముదాయిస్తున్నాడు. లోలోపల ఏడుస్తూనే విక్రమ్ మరియు సునీత ఏడుపు విని నెమ్మదిగా చుట్టుపక్కల జనం వీరి వద్దకొచ్చారు. ఏమైంది అని అడిగారు.
నెమ్మదిగా అక్కడ పాప తప్పిపోయిన సంగతి మొత్తం వ్యాపించింది. వారు అడిగారు విక్రమ్ని, పాప ఎలా ఉంటుంది, ఏం వేసుకుంటుంది అని. అప్పుడు విక్రమ్ వారితో, పాప గులాబీ రంగు ఫ్రాక్ వేసుకుని ఉంటుంది అని, అంతేకాదు తన మెడలో రుద్రాక్షమాల ఉంటుంది అని చెప్పాడు. పాప పేరు రాధిక అని చెప్పాడు. అందరూ కూడా రాధిక కోసం వెతకడం మొదలుపెట్టారు. కానీ చుట్టూ జనం వందలాదిగా ఉండడంతో చాలా కష్టంగా మారింది. అయినా సరే పాపం చాలామంది రాధిక కోసం వెతకడం మొదలుపెట్టారు. మరోపక్క రాధిక అక్కడే ఒంటరిగా నిలబడిపోయి తన అమ్మా నాన్న కోసం గట్టిగట్టిగా ఏడుస్తూనే ఉంది. అయితే అటుగా వెళుతున్న ఒక సాధువు రాధికను చూసి తన దగ్గరకొచ్చాడు. వచ్చి, పాప నీకేమైంది అని అడిగాడు. రాధిక వెంటనే, మా అమ్మా నాన్న కనిపించడం లేదు అని చెప్పింది. అప్పుడు సాధువు రాధికతో, ఇటురా, నా దగ్గర కూర్చో, మీ అమ్మా నాన్న వచ్చేస్తారులే అని చెప్పి రాధికని సాధువు పక్కన కూర్చోబెట్టి శాంతింపచేశాడు. అంతేకాదు ఒక బెలూన్ కూడా కొనిచ్చాడు. రాధిక బెలూన్ని చూడగానే ఏడు పాపేసింది. దాంతో ఆడుకోవడం మొదలుపెట్టింది. మరోపక్క విక్రమ్, సునీత ఇద్దరూ ఆ చుట్టుపక్కల మొత్తం కూడా ఏడుస్తూనే వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడా రాధిక జాడ మాత్రం దొరకలేదు. ఈలోగా ఒకతను విక్రమ్ దగ్గరకు వచ్చి, మీరిలా ఎంత వెతికినా ప్రయోజనం ఉండకపోవచ్చు, మీరిక్కడ ఒక మైక్ సెంటర్ దగ్గరకు వెళ్ళి మీ పాప తప్పిపోయిన విషయం మైక్లో చెప్పండి, ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఇది వెళుతుంది, అప్పుడు ఒకవేళ ఎవరికైనా మీ పాప కనిపిస్తే వెంటనే ఇక్కడకు తీసుకొస్తారు అని చెప్పాడు. వెంటనే విక్రమ్, సునీత ఇద్దరూ కలిసి ఆ మైక్ సెంటర్ దగ్గరకు వెళ్లారు. అయితే అప్పటికే అక్కడ చాలామంది విక్రమ్లా కూర్చుని ఉన్నారు. ఎంతమంది ఇలా ఇబ్బంది పడుతున్నారో అని విక్రమ్కి అర్థమైంది. వెంటనే విక్రమ్ ఆ మైక్ సిబ్బందితో, మా పాప తప్పిపోయింది అని, పాప పేరు రాధిక అని, గులాబీ రంగు ఫ్రాక్, మెడలో రుద్రాక్ష ధరించి ఉంటుంది అని చెప్పాడు. వెంటనే వాళ్ళు కూడా మైక్లో, ప్రజలందరూ సావధానంగా వినాలి, ఒక ఐదు సంవత్సరాల పాప గులాబీ రంగు ఫ్రాక్ ధరించి ఉంది, మెడలో రుద్రాక్షమాల కూడా ఉంది, ఆ పాప ఎక్కడ కనబడినా వెంటనే మైక్ సెంటర్కు రాగలరు అని అనౌన్స్ చేశారు. అయితే మరోపక్క రాధిక ఆ సాధువు దగ్గరే కూర్చుని బెలూన్తో ఆడుకోసాగింది. ఇటుపక్క సునీత ఏడుస్తూ తన మనసులో, అమ్మా గంగామాత, ఎంతో భక్తితో నీ దగ్గరకు నా కూతురుతో వచ్చాను, ఇప్పుడేమో ఇలా జరిగిపోయింది, నా కూతురు నాకు దొరక్కపోతే జీవితంలో నిన్ను పూజించను అని మనసులో అనుకుంటూ ఉంది. విక్రమ్ సునీతను సముదాయిస్తున్నాడు. మరోపక్క సాధువు రాధికకు, పాప ఈ ప్రసాదం తిను అని ప్రసాదమిచ్చాడు. ఈలోగా సాధువుకు ఆ మైకులో చెప్పిన మాటలు వినపడ్డాయి. వెంటనే సాధువు పాపను తీసుకుని మైక్ ఆఫీస్ ఎక్కడో తెలుసుకుని అక్కడకు బయలుదేరాడు. అటుపక్క మైక్లో అనౌన్స్ అయ్యే కొద్దీ సునీత గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంది. రాధిక పేరు వినబడుతూనే వారికి ఏ ఏడుపు ఆగటం లేదు. ఈలోగా ఆ సాధువు రాధికను తీసుకుని, నేను నిన్ను నీ అమ్మా నాన్న దగ్గరకు తీసుకువెళ్తాను అని చెప్పి ఆ చిన్న చిన్న చేతులను పట్టుకుని మైక్ ఆఫీసు దగ్గరకు వస్తున్నాడు. అయితే దూరంగా ఒక సాధువు తన చేతులతో రాధికను తీసుకుని వస్తున్న దృశ్యం విక్రమ్ సునీతల కంటపడింది. వెంటనే సునీత పరిగెత్తుకుంటూ వెళ్లి రాధికను కౌగలించుకుంది. రాధిక, నా బంగారు తల్లి, ఎక్కడకు వెళ్ళిపోయావు అని గట్టిగా హత్తుకుంది. విక్రమ్ కూడా రాధికను పట్టుకుని ఏడవసాగాడు. అయితే రాధిక తన తల్లితో, అమ్మా, నేను మీ నుంచి తప్పిపోయి ఏడుస్తూ ఉంటే ఈ తాతయ్య నన్ను సముదాయించి నన్ను మీ దగ్గరకు తీసుకువస్తానని చెప్పాడు అని చెప్పింది. వెంటనే సునీత తలపైకెత్తి చూడగా అక్కడెవ్వరూ లేరు. విక్రమ్ కూడా చుట్టుపక్కల చూశాడు. కానీ ఆ సాధువు వారికి కనిపించలేదు. వారికి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. అసలేంటి మాయా, సాధువు ఎక్కడికి అదృశ్యమైపోయారు అని అనుకున్నారు. సునీత విక్రమ్కు అప్పుడు అర్థమైంది, వారి పాపను స్వయంగా ఆ మహాశివుడే సాధువు రూపంలో తమ వద్దకు తీసుకువచ్చాడని. వెంటనే ఇద్దరూ కూడా గట్టిగా మనసులో హరహర మహాదేవా అని అనుకున్నారు. ఈ దృశ్యాన్ని దూరం నుంచి చూస్తున్న ఒక పెద్దాయన వారి వద్దకు వచ్చి, అమ్మా, ఇది మహాకుంభమేళ, ఇక్కడ ఇటువంటివి రోజూ చాలా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లోనే ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉంటాయి. మీరు మీ కర్తవ్యాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎప్పటికీ పిల్లల చెయ్యి వదిలిపెట్టకూడదు. ఇక్కడ తొక్కిసలాటలు సర్వసాధారణం. కాబట్టి చిన్నపిల్లలతో వచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండడం ఎంతో అవసరం అని చెప్పాడు. ఇది విన్న విక్రమ్ సునీతకి తమ బాధ్యత గుర్తొచ్చింది. ఇంకెప్పుడూ రాధిక చెయ్యి వదలకూడదని నిర్ణయించుకున్నారు. అలా వారి కథ చివరకు సుఖాంతమైంది. ఆ మహాశివుడు తన భక్తులకు ఎప్పుడూ అన్యాయం చెయ్యడు అని మరొకసారి నిరూపితమైంది. అలా విక్రమ్ సునీత ఇద్దరూ మహాశివుడికి గంగానదికి దండం పెట్టుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. ఇద్దరూ వాళ్ల ఊరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ల చుట్టుపక్కల వాళ్లకు జరిగిందంతా చెప్పారు. చెప్పి, మీరు కూడా ఇటువంటి చోటుకు వెళ్ళేటప్పుడు పిల్లలను ఒక కంట కనిపెడుతూనే ఉండండి, లేకపోతే ఎంతో నష్టం వాటిల్లుతుంది. మేమలాగే బాధపడ్డాము, ఆ శివుడి దయ వల్ల మళ్ళీ మా రాధికను పొందగలిగాము అని చెప్పారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ మహాకుంభమేళాకు వెళుతున్నట్టయితే జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. తప్పిపోయే అవకాశాలు చాలా తక్కువ. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.